మేడ సీని గారి నాయకత్వం, మేడ సీని గారి నాయకత్వం, మేడ సీని గారి చేతి గుర్తుకే, మేడ సీని గారి చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మేడ సీని గారి నాయకత్వం, మేడ సీని గారి నాయకత్వం, జై గుర్తుకే, జై గుర్తుకే. మేడ సీని గారి నాయకత్వం.
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా పదమూడవ వార్డు అభ్యర్థిగా స్థానిక వార్డు నుంచి నేను పోటీ చేస్తా ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గడిచిన ఎనిమిది రోజుల నుండి ఏ ఇంటికి వెళ్ళినా, ఏ తల్లిని కలిసినా, ఏ అక్కని కలిసినా, ఏ అన్నని కలిసినా, ఏ తమ్ముని కలిసినా నిండు మనసుతో నన్ను ఆశీర్వదిస్తూ ఉన్నారు. గతంలో ఈ ప్రాంతానికి మున్సిపల్ కౌన్సిలర్గా నేను పనిచేయడం జరిగింది. ఎవరు ఊహించినంత ఊహించని నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి సందర్భం అది. మరి మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చి ఏవైతే గత పది సంవత్సరాలుగా పరిష్కారం కాకుండా ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కారం చేస్తానని ప్రతి తల్లిని, ప్రతి బిడ్డను, ప్రతి అక్కను కలిసి నేను ఓట్లు అభ్యర్థించడం జరిగింది. అదే సందర్భంలో మరి కొన్ని కొన్ని సమస్యలు వారు చెప్తా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా పారిశుద్ధ్యం అధ్వాన్నంగా మారిపోయింది. నీటి సరఫరా విషయంలో ఏ వ్యక్తి కూడా మరి బాధ్యత గల బాధ్యతాయుతంగా మరి పరిపాలన నడిపించలేరని, గడిచిన ఐదు సంవత్సరాలుగా డబుల్ బెడ్రూమ్ లేక తీవ్ర ఇబ్బందులకు ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులకు గురైందని చెప్పి, అలాగే అనేక సమస్యలతో సతమైతా సతమతం అవుతా ఉన్నారు. నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఒక అద్భుతమైనటువంటి కుంటకట్టను ఒక అద్భుతమైనటువంటి స్టేడియంగా నిర్మాణం చేశాను మూడున్నర కోట్లతో. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం నీటి నీళ్లు అందక అల్లాడుతుంటే ప్రభుత్వంతో ఫైట్ చేసి ఆరు కోట్ల రూపాయలతో ఒక అద్భుతమైనటువంటి వాటర్ ట్యాంకు కట్టించిన దాని ద్వారా ఈ ప్రాంతము నీటి సమస్య లేకుండా ఉన్నది. ఇవాళ నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు నీళ్ల కోసం సతమతమవుతున్నటువంటి ప్రజలకు ప్రతి ఇంటికి ఒక్క రూపాయి నల్ల ఇచ్చినాం. ఆ నల్ల నీళ్ళే ఈరోజు అద్భుతంగా ప్రతి ఇంట్లోకి నీళ్లు వస్తున్నటువంటి సందర్భం.
శవాలు కాలుతుంటే శ్మశానం వాటిక పక్కనటువంటి నా సోదరులు, నా సోదరిమణులు, నా అక్కలు, చెల్లెళ్ళు ఆడ శవం కాలుతుంటే ఈడ అన్నం వండుకునే పరిస్థితి ఉండే. నేను కౌన్సిలర్ అయిపోయిన తర్వాత చుట్టూ ప్రహారీ కూడా కట్టి అందులో లైట్లు నిర్మించి అద్భుతమైన రోడ్లు వేసి సైడ్ డ్రైన్లు వేసి అద్భుతమైనటువంటి శ్మశాన వాటికగా మార్చడం జరిగింది. వైద్యం లేక తల్లాడుతూ అల్లాడుతున్నటువంటి అక్కా చెల్లెలను చూసి ఆనాడు ప్రభుత్వం మీద ఉద్యమం చేసి వెంటబడి మరి ఒక ప్రభుత్వ ఆసుపత్రి తీసుకెళ్లడం జరిగింది. అనారోగ్యంతో ఆహ్లాదకరమైన వాతావరణం లేక ఇబ్బంది పాలవుతున్నటువంటి నా ప్రజానికానికి ఓపెన్ జిమ్ తేవడం జరిగింది. ఇవాళ పట్టణంలో ఉన్నటువంటి అందరూ కూడా ఇక్కడికి చేసుకున్నటువంటి సందర్భం. అదే స్టేడియంలో ఇండోర్ స్టేడియం కట్టించిన ప్రతి ఒక్కరు అడ్వకేట్లు, డాక్టర్లు, మేధావి వర్గం కూడా ఈరోజు మా స్టేడియంకి వచ్చి ఇవాళ ఆటలు ఆడుకొని ఆరోగ్యం తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇలాగా అనేక సమస్యలు ప్రతి ఇంటికి నల్లా ఇచ్చి, ప్రతి ఇంటికి మొక్కలు ఇచ్చి పెంచి ప్రతి అసలు జానుడి మట్టి రేటు లేకుండా చేసిన ఇది వాస్తవం. ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి ఇంటిని తట్టినా అక్క నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, శానిటేషన్ ఎట్లా నడుస్తుంది, అందరు బాగున్నారా అని చెప్పి ప్రతి ఇంటికి నేను వెళ్ళి అడిగినటువంటి సందర్భం. ఆనాటి పరిపాలన ఈరోజు గుర్తు చేస్తా ఉన్నారు. ఏ ఇంటికి పోయినా బిడ్డ నువ్వు ఉన్నప్పుడు గిట్లుండే, నువ్వు ఉన్నప్పుడు గట్లుండే, నువ్వు ఉన్నప్పుడు నీళ్లు బాగా వచ్చినాయి, నువ్వు ఉన్నప్పుడు లైట్లు బాగా వచ్చినాయి, మాకు పొద్దునుంటే సాయంత్రం దాకా మాకు కార్యాలయాన్ని వాటిలో ఏర్పాటు చేసి మా సమస్యలను సత్వరమే పరిష్కారం చేసి మాకు వెన్నుదన్నుగా ఉన్నావు, మా ఇంటి బిడ్డగా ఉన్నావు అని చెప్పేసి నన్ను స్వాగతం పలికిన సందర్భం చూస్తే కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. అంటే ప్రజలు ఇచ్చినటువంటి ఆత్మీయ అనురాగం, ఆత్మీయ అనుబంధం మళ్ళీ నెమరేసుకున్నటువంటి సందర్భం. నేను ఈ వార్డు నుంచి నా వార్డు ప్రజల ఆశీర్వాదంతో అద్భుతమైనటువంటి మెజారిటీతో మెజారిటీతో విజయం సాధిస్తా ఉన్నా. ఇది నిజం, ఎవరు ఆపలేరు. ఎన్ని కుయుక్తులు చేసినా, ఎన్ని మోసాలు చేసినా, ఎవరైతే ఇక్కడ పాలన చేయించమని ప్రజలు చేశారో వాళ్ళే నా మీద ఎదురు తిరిగి ఓటు కోసము అవతలి వాళ్ళతో జట్టు కట్టినటువంటి పరిస్థితి. ఎక్కడ నా మీద విమర్శలు చేయడానికి తావు లేదు. నా జీవితం తెల్ల పేపర్ లాంటిది. ఏ సమస్య వచ్చినా నాకు ప్రజా సమస్యల మీద ఆనాడు తెలంగాణ ఉద్యమం మొదలుకొని మొన్న జరిగిన జనగామ జిల్లా ఉద్యమం వరకు ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం, ఈ ప్రాంత అస్తిత్వం కోసం అనేక పోరాటాలు చేసి దాదాపుగా ఇరవై కేసులు నేను ప్రజల కోసం పెట్టుకుని నా మీద పెట్టినటువంటి సందర్భం. మరి ఏ ప్రజల హక్కుల కోసం, ఈ ప్రాంత అస్తిత్వం కోసం పోరాటాలు చేసినటువంటి వ్యక్తిగా, ఈ ప్రాంత బిడ్డగా, ఈ ప్రాంత సమస్యలను పరిష్కరించడం కోసం నేను మున్సిపల్ కౌన్సిలర్గా పాలకవర్గంలో చేరి ఏదైతే మిగులు వర్కులు ఉన్నాయో అవన్నీ కూడా సత్వరే పరిష్కారం చేసి మన నమ్మకాన్ని వమ్ము కాకుండా అద్భుతంగా పనిచేసి మన మన్ననలు పొందుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఒక్క ఇల్లు కూడా రాక అల్లాడిపోతున్నటువంటి ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు నా ఒక్క వార్డులోనే అరవై ఐదు ఇందిరమ్మ ఇల్లు తెచ్చిన, దాదాపుగా ముప్పై రెండు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏదైతే సంవత్సరాల కాలంగా బాధపడుతున్నటువంటి ప్రజానికానికి ఇంకేవైతే మౌలిక సదుపాయాలు కావాలో నా వార్డును అభివృద్ధి చేసుకోవడం కోసం ఒక అద్భుతమైనటువంటి లైబ్రరీ, బాబాసాహెబ్ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ను రెండు కోట్ల రూపాయలతో నిర్మాణం చేపిస్తానని హామీ ఇస్తా ఉన్నా. అలాగే శ్మశాన వాటిక దుర్వాసనతో ఇబ్బందుల పాలై ఉన్నది, అది దాన్ని అద్భుతమైనటువంటి గార్డెనింగ్ చేసి అసలు ఇది శ్మశాన వాటికనా, ఇది ఒక నందనవనం అనేటువంటి చేద్దామనే ఒక కోరిక ఉంది. ప్రజలకు అందుబాటుగా ఉంటూ ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించుకోవడానికి హామీ ఇస్తా ఉన్నా. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరొక్కసారి నేను మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, పట్టణ ప్రగతిలో మీరు అందరూ భాగస్వాములై మనసారా ఆశీ ఆశీర్వదించమని నేను కోరుకుంటా ఉన్నా. జై కాంగ్రెస్.